హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు వీడియో అయితే సాటర్డే పూజా వ్లాగ్ అండి. నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చానని చెప్పాను కదా, ఇంకా ఈ శనివారం అయితే నేను అక్కడే పూజ చేసుకున్నాను. ముందుగా అయితే దీపారాధనకి అంతా సిద్ధం చేసుకొని స్వామివారికి పుష్పాలు అయితే సమర్పించాను. స్వామివారికి పుష్పాలు అలంకరించి ఆంజనేయ స్వామికి కూడా తమలపాకుని అలంకరించాను. స్వామివారికి దీపారాధన అయితే చేసిన తరువాత తులసి దళాలతో స్వామివారికి అష్టోత్తరం చేశాను. మీకు ఈ వీడియోలో కాత్యాయని వ్రతం అని ఒక స్వామివారిది, శివుడు అమ్మవారిది పటం అయితే కనిపిస్తోంది కదండి. అదైతే మా అమ్మమ్మకి వాళ్ళ మా అమ్మమ్మకి పెళ్ళైనప్పుడు వాళ్ళ పుట్టింటి వారు ఇచ్చారనమాట. వాళ్ళ ఊరిలో అయితే ఈ ఆచారం అయితే ఉంది. పెళ్ళయ్యి కాపురానికి పంపించేటప్పుడు ఆడ ఆడపిల్లకి అయితే శ్రీ కాత్యాయని వ్రతం అనే అమ్మ కాత్యాయని అమ్మవారి పటాన్ని అయితే ఇచ్చి పంపుతారు. ఆ పటం ఇచ్చి పంపితే ఆడపిల్ల కాపురం బాగుంటుంది, అన్యోన్యంగా ఉంటారు అని అక్కడ నమ్మకం అన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామికి అయితే మంగళవారం, శనివారం తమలపాకులు సమర్పించడం వల్ల స్వామి కృపకి పాత్రలు కావచ్చు. స్వామివారికి తమలపాకులు అంటే చాలా ఇష్టం ఆంజనేయ స్వామికి. అందువల్ల కుదిరితే ఒక తమలపాకునైనా సోమ మంగళవారం కానీ శనివారం కానీ సమర్పించడానికైతే చూడండి. ఈ వీడియోలో అయితే నేను మీకు వెంకటేశ్వర స్వామి వారి శక్తివంతమైన మంత్రాన్ని అయితే షేర్ చేస్తానండి. ఆ మంత్రం ఓం నమో వెంకటేశాయ కామితార్థ ప్రదాయినే ప్రణతః క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రం అర్థం ఏమిటంటే, ఓ లార్డ్ వెంకటేశ్వర స్వామి, నువ్వు సమస్త శుభాలకు కారకుడవు, అలాగే చెడుని బాధల నుండి తీసివేసే స్వామి నీకు నా నమస్కారములు అని అర్థము. ఈ మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి, కష్టాలు దరిచేరవు. అయితే ఏ మంత్రమైనా సరే మనం నమ్మకంగా చేస్తేనే పనిచేస్తుందండి. ఒకసారి చేయంగానే అయిపోవాలి అంటే అవ్వదు. ఈ మంత్రాన్ని మీరు నిత్యం పూజ చేసేటప్పుడు పూజా మందిరం ఎదురుగా కూర్చొని వెంకటేశ్వర స్వామి పటం ముందు నిత్యం పదకొండు సార్లు కానీ లేదా మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఈ మంత్రాన్ని అయితే నిత్యం పఠించండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కండి. ఆ మంత్రాన్ని నేను వీడియో లాస్ట్లో షేర్ చేశాను, తప్పకుండా చూడండి. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి మంగళహారతి అయితే ఇచ్చేసాను. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.